ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురువు గారి ఆశీస్సులు నా మీద ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ, ఈరోజు మనం ఏ పని చేయదలుచుకున్నా ఆటంకాలు అనేది వస్తూ ఉంటుంది. అది భగవంతుడు గుడికి పోవాలన్నా కూడా ఏదో ఒక ఆటంకం వచ్చి నిలిపేసే పరిస్థితి కూడా ఉంటుంది. రెండోది, మనం గుడిలో శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు దాని గురించి ఒక చిన్న పాట పాడాలని సంకల్పించుకున్నాను. ఏంటంటే, ఏమి సేతురా లింగ, ఏమి సేతు మహానుభావ మహదేవ శంభో, మమ్ము కన్న తండ్రి మాలింగమూర్తి. గంగవదకము నీకు తెచ్చి లింగ పూజలు సేతమంటే, గంగలో నా చేప కప్పలు ఎంగిలంటున్నాయి లింగ, ఏమి సేతురా నేను ఏమి సేతు మహానుభావ మహదేవ శంభో, మమ్ము కన్న తండ్రి మాలింగమూర్తి. అచ్చనావుల పాలు తెచ్చి లింగ పూజలు సేతమంటే, అచ్చనావుల లేగ దూడలు ఎంగిలంటున్నాయి లింగ, ఏమి సేతురా నేను ఏమి సేతు మహానుభావ మహాదేవ శంభో, మమ్ము కన్న తండ్రి మాలింగమూర్తి. గంగవదకము నీకు తెచ్చి లింగ పూజలు సేతమంటే, గంగలో నా చేప కప్పలు ఎంగిలంటున్నాయి లింగ, ఏమి సేతురా నేను ఏమి సేతు మహానుభావ మహదేవ శంభో, మమ్ము కన్న తండ్రి మాలింగమూర్తి. తుమ్మి పూలు నీకు తెచ్చి లింగ పూజలు సేతమంటే, తుమ్మెదలు ఎంగిలంటున్నాయి లింగ, ఏమి సేతురా నేను ఏమి సేతు మహానుభావా, మమ్ము కన్న తండ్రి మాలింగమూర్తి.